ఆ, రేపు తీసుకుంటాం మరి. ఎక్కడైతే రేపు మరి వాళ్ళే కూడా ఇద్దరే వాళ్ళు దుర్గా వస్తుంది ఆల్రెడీ. రమ్మని చెప్పాను, విజయవాడలో రమ్మన్నారు, వస్తాను. వాళ్ళు వాళ్ళు కూడా దాని దాని వస్తాను, విజయవాడలో ఉన్నారు, బయలుదేరుతాను, రేపు బయలుదేరుతాను. సరే, రేపు మార్నింగ్.
హాయ్ అండి, most welcome to my YouTube channel K V Collections. Shivani hi రా, సునీత గారు హలో మేడం, thank you. సరళ గారు hi, good evening madam, good evening. కట్టుకున్న సారీ సూపరా? ఓకే ఓకే, క్లియరా మ్యామ్? వాయిస్ వస్తుంది ఇప్పుడు, ఓకేనా? మ్యూట్లో పెట్టాను యాక్చువల్లీ. సాటిన్ శారీ చూపిస్తారా? ఎస్ మేడం చూపిస్తాను. హాయ్ మేడం, ఈరోజు మూవీ లైవా? అయ్యో వస్తుంది మ్యామ్ వాయిస్, వాయిస్ ఎందుకు రావట్లే? మీరు ఫాస్ట్గా లైక్ చేయండి మేడం. మేడం సాటిన్ శారీ చూపిస్తాను మేడం. ఈ శారీ మ్యాక్సిమం ఈ శారీ ఒక ఇరవై నిమిషాలు వెతికానంటే నమ్ముతారా? వెతికి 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 ఇప్పుడు దొరికింది మేడం నాకు శారీ. చూపిస్తాను, ఫస్ట్ మీకే చూపిస్తాను, ఓకేనా? Thank you madam Brundakshi గారు, thank you so much. ఇవి నార్మల్గా చూపిస్తే మీకు అర్థం అవ్వవు, శారీ కట్టుకొని వస్తే కనుక శారీ బాగుంది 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 అంటారు, ఓకేనా? ఎనీవే లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ మేడం లైక్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి మేడం. నేను ఈలోపు ఫాస్ట్గా ఇంట్రొడక్షన్ అయితే ఇచ్చేస్తాను. నా పేరు పద్మ, మేము ఖమ్మంలో ఉంటాము, తెలంగాణ స్టేట్ అండి. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. మనకి వీక్లీ టూ టైమ్స్ అయితే పార్సిల్స్ వెళ్తున్నాయి మేడం. రేపు కూడా వెళ్తాయి, మండే మండే ట్యూస్డేలో ఏదో ఒక రోజు, లేదంటే Saturday. Weekly two times parcels వెళ్తాం మ్యామ్. అండ్ పార్సిల్స్ వెళ్ళిన వెంటనే మీకు నేను ట్రాకింగ్ అయితే ఇస్తాను. ట్రాకింగ్ నెంబర్ ఇచ్చిన దగ్గర నుంచి మీరు క్యాలిక్యులేషన్ వేసుకోవాలి. విత్ ఇన్ మీకు వన్ వీక్లో సారీస్ అనేవి వస్తాయండి. అండ్ ఒక రోజు ఏమైనా హాలిడేస్ వస్తే అటు ఇటు అవుతాయి. అండ్ తప్పకుండా శారీస్ రిసీవ్ చేసుకున్న తర్వాత ఓపెనింగ్ వీడియో ఉండాలి మేడం. ఓపెనింగ్ వీడియో ఉంటే మాత్రమే వితౌట్ my intimation ఏదైనా ప్రాబ్లం ఉంటే తప్పకుండా రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ తీసుకోవడం జరుగుతుంది. ఆఫర్ శారీస్కి కూడా రిటర్న్ ఎక్స్చేంజ్ ఉండదు. Clear madam? Saris ఇంకా చూపించాలంటే కొంచెం లైక్స్ అలా అలా ఇచ్చేసేయాలి. మంజుల గారు హాయ్ మేడం. బ్లౌజులు నిన్న మీకు నేను చూపిద్దాం అనుకుని ప్రైస్ ట్యాగ్ మెన్షన్ చేయలేదు కదా మేడం. బ్లౌజులు కూడా ఈరోజు చూపిస్తాను. పాపం మొన్న ఎవరో వెల్వెట్ బ్లౌజ్ వెల్వెట్ బ్లౌజ్ అని ఒకటే అడిగారు, బట్ నాకు అస్సలు ఆ రోజు గుర్తులేదు. ఓకే మ్యామ్, ఫస్ట్ అయితే మేడం సాటిన్ శారీ అడిగిన మేడం, శారీ అంతా ఓపెన్ చేయాలా ఇలా చూపిస్తే సరిపోద్దా? ఒకసారి క్యాలిక్యులేషన్ సారీ ఆన్సర్ ఇవ్వండి మేడం. మీరు అడిగిన శారీ నాకు పిక్ పెట్టిన శారీ అండి. గోల్డ్ కలర్ వస్తుంది మీకు, మంచి party wear piece, super duper shining తో ఉంటుందండి. చాలా చాలా మంచి designer wear piece, satin fabric pure ఉంటుంది quality. And all over sari plain వస్తుంది మీకు. పళ్ళుకి వచ్చేసి ఇలా super duper tassels madam. It's a very good looking of sari అండి. సో ఇది వచ్చేసి మీకు శారీ. దీనికి మీరు సాటిన్ లోనే బ్లౌజ్ వేయించుకోవాలి మేడం, లైనింగ్ సాటిన్ క్లాతే వేయించుకోవాల్సి వస్తుంది బ్యాక్ సైడ్. అండ్ మీకు డిజైన్ వచ్చేసి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. మీకు నెట్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, లోపల వచ్చేసి సాటిన్ ఫ్యాబ్రిక్, హిప్ బెల్ట్ వచ్చేసి ఇలా వస్తుంది, హిప్ వచ్చి ఇలా వస్తుంది మేడం. మీకు చూస్తున్నారా సాటిన్ సారీ అడిగిన మేడం గారు? మీకు ఓకే అంటే కన్ఫర్మ్ చేసేసుకోండి మేడం, లేకపోతే నో ప్రాబ్లం, వేరే ఎవరైనా అడిగినా కూడా అవైలబిలిటీ ఉందని చెప్తాను. ఇలా వస్తుంది మీకు బ్లౌజ్, బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. మీకు లోపల వచ్చేసి సాటిన్ ఫ్యాబ్రిక్ వేయించుకోవాల్సి ఉంటుంది lining. This is the outlook of sari. Okay క్లియరా? మీ డౌట్ క్లియర్ చేశానా లేదా మేడం? ఓకే అంటే నాకు వాట్సాప్లో పించండి మేడం. ఇది జస్ట్ సింగిల్ సారీ అవైలబుల్ ఉంది, మళ్ళీ మళ్ళీ రావాలన్నా కూడా ఈ సారీస్ అయితే రావు మేడం. ఓకేనా? సేమ్ సారీ పింక్, ఎస్ అవును రా, చూసాను, సూపర్. మేడం నేను వేర్ చేసిన సారీ ఎగ్జాక్ట్లీ మీకు పిక్స్ ఇవి చూపిస్తాను. క్యాట్లాగ్ మీకు ఇప్పుడు లేస్ వచ్చే సారీస్ చాలా ట్రెండ్ అవుతున్నాయి మేడం ప్రజెంట్. అండ్ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. వాళ్ళు ఓకే అన్నారు saris ma'am, tomorrow money send చేస్తానన్నారు. ఓకే మేడం, ఎన్ని సారీస్ మేడం? సారీ ప్రైస్ ఏడు వందల యాభై మేడం, ఫ్రీ షిప్పింగ్. బ్లర్ ఉందా స్క్రీను? Why blur బాగానే ఉంది కదా. మంజుల గారు ఎన్ని సారీస్ కావాలో నాకు ఒకసారి పిన్ చేయండి.
టూ శారీసా? Okay. Satin sari cost madam ఏడు వందల యాభై మేడం. సాటిన్ శారీ కాస్ట్ మూడు సార్లు చెప్పాను నేను. Seven fifty free shipping. మీకు అది సింగిల్ ఉంది కాబట్టి మీకు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నాను మేడం. ఓకే అంటే తీసుకోండి. ఏడు వందల యాభై మీకు త్రిబుల్ నైన్ పెట్టినా కూడా ఆ క్వాలిటీ రాదండి. ఓకేనా? స్క్రీన్ క్లియర్గానే ఉంది మేడం, మీ అందరికీ అలానే ఉందా? ఏంటి డిస్టర్బెన్స్? కొంచెం లైక్స్ ఇవ్వండి మేడం ప్లీజ్. క్లియరా? వీడియో చంపేశారా మేడం గారు? మనలో మేము వాళ్ళకి శారీస్ ఓకే అంటే నాకు అడ్వాన్స్ పేమెంట్ అన్నా చేయమని, లేదంటే రేపు పేమెంట్ చేయమని. రేపు ఆ శారీసే పర్టికులర్గా నేను ఆ శారీ వేర్ చేసి వస్తాను లైవ్కి. సో మెనీ మెంబర్స్ అడుగుతారు. ఆల్రెడీ నా స్టిచ్చింగ్ అయిపోయింది, మళ్ళీ రీస్టాక్ కూడా చేపిస్తున్నాను. బట్ అప్పటి వరకు అయితే అవైలబిలిటీ ఉండవు కాబట్టి వాళ్ళకి కన్ఫర్మ్ అంటే నాకు రేపు పేమెంట్ ఏమని చెప్పండి. ఓకేనా మేడం? క్లారిటీ క్లారిటీ లేదా? లైవ్ మళ్ళీ స్టార్ట్ చేయాలా మేడం? ఎందుకు క్లియర్ లేదు మేడం? మళ్ళీ రీస్టార్ట్ చేస్తాను, వచ్చేసేయండి లైవ్కి. ఓకే.